ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియోలో బాబా గారు ఏం చెప్పబోతున్నారు అంటే,
తల్లి, నీ బాధని పోగొట్టే ఒక మాట చెబుతాను, వెంటనే నా కళ్ళల్లోకి చూడమ్మా, జీవితంలో ఓడిపోకుండా నిన్ను గెలిపిస్తాను అని బాబాగారు ఒక సందేశాన్ని అందిస్తున్నారండి.
ఈరోజు బాబాగారు తెచ్చిన సందేశం ద్వారా నిజంగా మన జీవితంలో సంతోషం రాబోతుంది. ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకుండా పూర్తిగా వినండి. బాబాగారు ఏం చెబుతున్నారో అర్థం చేసుకుంటే నిజంగానే మన జీవితంలో
ఉన్న కష్టాలు బాధలన్నీ బాబాగారు పోగొడతారు. ఎందుకంటే బాబాగారి దయ వలన ఎంతోమంది భక్తులు మంచి స్థానంలో నిలబడ్డారు. ఎందుకంటే ధర్మబద్ధంగా శ్రద్ధా సబూరితో, సహనంతో, ఓర్పుతో అందరితోనూ కలిసిమెలిసి ఉండేలా ప్రేమని పంచుతారు బాబాగారు. కాబట్టి బాబాగారు అందిస్తున్న ఈ సంతోషకరమైన వార్తని బాబాగారి కళ్ళల్లోకి చూస్తూ విందాం.
అది మనం ఎప్పుడూ కూడా కాదనుకోకూడదు. ఎందుకంటే sai ఎప్పుడూ కూడా తన బిడ్డల పట్ల ఎంతో ప్రేమ ఆప్యాయతని చూపిస్తారు. మనం ఎప్పుడైనా సరే sai అని పలకగానే వెంటనే మనకు దర్శన భాగ్యాన్ని కల్పిస్తారు. నిజంగా మీరు నమ్ముతారో లేదో, నమ్మకంతో ఏది ప్రయత్నం చేసినా కూడా అది విజయం సాధించగలరు. నమ్మకం అనేది చాలా ముఖ్యం. ఒక వస్తువు పైనైనా సరే, లేదంటే ఒక మనిషి పైనైనా సరే, లేదంటే ఒక జీవి పైనైనా సరే, ఏ ప్రాణి పైనైనా సరే మనకు నమ్మకం అనేది కలగాలి. నమ్మకం ఉంటేనే ఏ బంధమైనా సరే బలపడుతుంది అన్నదే sai సిద్ధాంతం. తల్లి, నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోవాలి అంటే ఈరోజు నీ కోసం నేను తెచ్చిన ఈ సందేశం
నిన్ను జీవితంలో ఓడిపోకుండా కాపాడుతుంది.
ఈ సంతోషాన్ని కాదంటావా? ఉన్నత స్థాయిలో నిలబడటానికి నేను ఇస్తున్న అవకాశమని భావించు. తల్లి, నీ జీవితంలో ఎన్నో చూశావు, ఎంతో అనుభవాన్ని నువ్వు పొందావు, అన్ని కష్టాలు నాకే ఇచ్చావు కదా బాబా అని అంటున్నావే. నీ బాధలు తగ్గడానికి, నీ మనసులో ఉన్న ఆవేదనని తొలగించడానికే నేను ఈ అవకాశాన్ని తీసుకొచ్చాను తల్లి. నీ జీవితం ఇక సంతోషాలతో, నీ కుటుంబంతో ఆనందంగా ఉండడానికి
ఇది ఒక గొప్ప అవకాశం అనుకో బిడ్డ. ఎందుకంటే ఈరోజు నా కళ్ళల్లోకి చూస్తున్న బిడ్డ దీనంగా బాధపడుతూ కూర్చుంది.
నీ జీవితమే మారిపోతుంది. తల్లి, ఏ పని మొదలుపెట్టినా కూడా ముందుగా ఏ కార్యం చేసినా, నీ ఇంట్లో మంచి కార్యమైనా సరే, శుభకార్యమైనా సరే, ఏ పూజని నిర్వహించినా ముందుగా ఆరాధించేది తల్లి, నీ ఇంట్లో ఎలాంటి ఆటంకాలు రాకుండా మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి అన్నా, మీ పిల్లలు పరీక్షల్లో మంచి మార్కులతో పాస్ అవ్వాలన్నా కూడాను, ఒక ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నా, లేదంటే ఒక సంతానం కోసం మదన పడుతున్నా, మీ ఇంట్లో ఎలాంటి ఆటంకాలున్నా, ఎలాంటి సమస్య ఉన్నా, ఎలాంటి గొడవలు ఉన్నా కూడా ఈ రోజు నేను ఇస్తున్న ఈ సందేశాన్ని పూర్తిగా అర్థం చేసుకో తల్లి. నీ ఇంట్లో ఎలాంటి చిక్కుముడులున్నా కూడా తొలగించడానికే
నీకు అండగా ఉన్నాడు ఈ sai. ఎందుకంటే
ఈ sai బిడ్డవి కాబట్టి ఏ జీవిలోనైనా నేను రావచ్చు, నీ ఇంటి తలుపులు తట్టవచ్చు. కాబట్టి అందరిలోనూ నన్ను చూడు తల్లి. ఎప్పుడూ కూడా నీ సంతోషమే నాకు కావాలి. నా నామాన్ని ప్రతీ క్షణం ఉచ్చరిస్తూ ఉంటావు కదూ, అందుకోసమే నువ్వు తపన పడుతున్నావు, నీ కష్టాలు తొలగిపోవాలని మదన పడుతున్నావు, నీ బిడ్డల భవిష్యత్ ఏమవుతుందో అని ఆలోచిస్తున్నావు. నేనన్నింటి నుండి శాశ్వత విముక్తి కలిగించడానికి
sai నీకు ఈ సందేశాన్ని అందిస్తున్నాడు.
క్షణం ఆలస్యం చేయకుండా ఏ జీవి రూపంలో వచ్చినా కూడా నీ సాయినే అని గుర్తించు. ఆ క్షణం నీ జీవితంలో అన్నింటిలోనూ మార్పు కనిపిస్తుంది. నువ్వు ఎదగడానికి నీకు దారి కనిపిస్తుంది. ఎక్కడైతే నువ్వు ఆగిపోయి కూర్చున్నావో ఆ బాధలన్నీ తీరిపోయి అక్కడి నుండి నీ జీవితం మళ్ళీ సంతోషంగా మొదలు పెట్టవచ్చు. నీకు ఎలాంటి ఆటంకాలు లేకుండా నీ చుట్టూ కాపలాగా రక్షణగా ఈ sai ఉంటాడు. నిన్ను నిందల పాలు చేసి దూషించిన వారందరికీ కూడా తగిన శిక్షని విధిస్తాను. వారందరి గురించి నువ్వు మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తూ ఏడ్చుకుంటూ కూర్చోకు తల్లి. ఎందుకంటే ఎవరు అన్న మాటలు తిరిగి అవి వారికే చెందుతాయి. అవి మనసులో పెట్టుకుని బాధపడుతూ ఉంటే నీ అనారోగ్యమే దెబ్బతింటుంది. ఆ మాటలు నిన్ను అన్నవి కాదు, నీ దేహానికి ముళ్ళల్లాగా గుచ్చుకుంటున్నాయా? లేదు కదా తల్లి. ప్రతి మాట కూడా తిరిగి వారికే చెందుతుంది. ఒకవేళ ఆ మాటలు నిజమై నీ తప్పే గనక ఉంటే నా బిడ్డవని క్షమించి వదిలేస్తాను. దానికి తగ్గ శిక్షని కూడా నేనే విధిస్తాను తల్లి. నువ్వు ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు. అన్నింటిలోనూ విజయాలు సాధించడానికి నా బిడ్డలెప్పుడూ కూడా గర్వంగా ముందుగా ఉండాలి. మీరెక్కడున్నా సరే భక్తి భావంతో నా వైపు మళ్ళితే నేను మీ భక్తి శ్రద్ధలను అనుసరించి రాత్రింబవళ్ళు మీ చెంతనే కాపలాగా ఉంటాను. సప్త సముద్రాలైనా సరే నువ్వెక్కడున్నా నేను దాటి వచ్చి మరీ కూర్చుంటాను తల్లి. అందుకే నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. కనీసం నేను సమాధి చెందినా కూడా నా ఎముకలైనా సరే నా బిడ్డల దగ్గర మాట్లాడుతాయి. దానికి నువ్వు ఎలాంటి ఆలోచన పెట్టుకోవద్దు.
కావలసింది శ్రద్ధ, సబూరి. ఎంత సహనంతో ఓర్చుకొని అణిగి మణిగి నీ పనులలో నువ్వు శ్రద్ధని వహిస్తావో, నీ కర్తవ్యం నువ్వు నిర్వర్తిస్తూ వెళతావో అందులో నువ్వు అతి తొందరలో విజయం సాధిస్తావు. ధర్మం చేయడానికి ధనమును ఉపయోగించాలి. దానిని సొంతమునకు వాడుకొనినా కూడా అది వ్యర్థమే అవుతుంది. గత జన్మలో దాన ధర్మాలు చేసి ఉంటే కానీ ఈ జన్మలో నువ్వు అనుభవించలేవు. కాబట్టి ధనమును పొందాలని ఆశపడకు. దానిని ఉన్నదానితో ప్రస్తుతం ఇతరులకు ఇవ్వటమే ఎంతో సరైన మార్గం. తల్లి, నీ జీవితంలో ఒకటి గుర్తు పెట్టుకో, ధనంపై ఎప్పుడూ వ్యామోహం పెట్టుకోవద్దు. నీ చుట్టూ ఉన్న బంధాలకు ఎక్కువగా ప్రేమని పంచకు. ఎందుకంటే అవి ఒక్కొక్కసారి దూరమైన క్షణాలు నిన్ను దగ్గర చేయలేవు. కాబట్టి ఎంతవరకు మనుషులకు దగ్గర కావాలో అంతవరకే నీ బంధానికి తావు ఇవ్వాలి. అందరి మాటలు విను, అందరితోనూ సంతోషంగా ఉండు, ప్రేమగా ఉండు, అందరితోనూ ఆత్మీయంగా ఉండడానికి ప్రయత్నం చెయ్యి. ఏది కూడా శాశ్వతం కాదు తల్లి. నీకు కావలసింది, నీ మనసుకు కావలసింది ఆరోగ్యం, సంతోషం, ఆనందం. అందరితోనూ బాగుండాలన్నదే నువ్వు కోరుకోవలసినది. అందరి ఎడల దయాగల ఈ sai నిన్ను ఎంతో ప్రేమగా చూస్తాడు, కాపాడుతాడు. కష్టం వచ్చినప్పుడు ఊరికే మాత్రం కూర్చోవద్దు తల్లి. ఈ భగవంతుణ్ణి ప్రార్థించు, మనసులో ఈ sai నామస్మరణం చేసుకో. నీకు ఏదో ఒక రూపంలో దారి చూపిస్తాను, ఆ కష్టం నుండి బయటపడేస్తాను. మంచి గాని చెడు గాని నువ్వు ఏది చేసినా కర్మ సిద్ధాంతం ప్రకారమే మనుషులు నడుచుకుంటారు. రుణ బాధలు, శత్రుత్వ బాధలు, హత్య చేసిన బాధలు ఇవన్నీ కూడా మానవ జన్మలో సహజమే. కానీ ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి. ఒకవేళ ఎవరైతే వీటికి దగ్గరగా ఉంటారో అలాంటి వారు కర్మానుసారంగా వాటికి మూలం చెల్లించక తప్పదు. తప్పించుకోవాలని చూసినా కూడా కర్మ మాత్రం నిన్ను వదిలిపెట్టదు. నా గురువు నా నుండి ఇతరమేమీ కూడా ఆశించలేదు తల్లి. ఒక్కొక్కప్పుడు నా గురువుని నేను విడిచిపెట్టి దూరంగా ఉన్నా కూడా వారి ప్రేమకు ఎప్పుడూ నేను దగ్గరగానే ఉండేదాన్ని. ఎన్నడూ నాకు అలాంటి లోటు కలగలేదు. నాకు అంత దగ్గరలో నా గురువు ఉన్నాడు. తన దృష్టి అంతా కూడా నా మీదనే. ఆ విధంగానే నేను కూడా నా బిడ్డలపై దృష్టిని ఉంచుతాను. ఎలాంటి పరిస్థితి వచ్చినా కూడా నువ్వు మాత్రం ధైర్యాన్ని కోల్పోవద్దు. ఈ sai ఉన్నాడు అన్న నమ్మకంతోనే బ్రతుకు. sai ఇచ్చే భరోసా, sai ఇచ్చే సందేశం, నీకు ధైర్యాన్ని నింపుతుంది. దైవ లీలలను అర్థం చేసుకోవటం చాలా కష్టం తల్లి. నిజంగా నేను ఏం చెయ్యకపోయినా చేసినా కూడా జనులు కర్తవ్యం నా తలపై వేస్తారు. చేసేవాడు చేయించేవాడు అనంతకోటి ఆ బ్రహ్మాండ నాయకుడు. తల్లి, నేను దేవుడిని కాను, ఈశ్వరుడిని అంతకంటే కాను. నేను వారి దీనుడైన సేవకుడిని. ఎల్లప్పుడూ వారిని స్మరిస్తూ ఉంటాను. నువ్వు ఎక్కడ చూస్తే అక్కడ ఈ sai కనిపిస్తాడు. సాయిని నీ గుండెల్లో పెట్టుకో. shirdi కి నేనందరినీ పిలుస్తాను, కానీ రావడానికి అందరూ సిద్ధంగా ఉండాలి కదా తల్లి. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య, ఆ సమస్యల నుండి బయట పడివేయడానికే నేనున్నది తల్లి. తెలియక చేసిన తప్పుకి శిక్షని అనుభవించక తప్పదు. కాబట్టి ఒక్కొక్కసారి నీకు తెలియకుండానే ఎవరినైనా ఊరికే దూషించినా కూడా వెంటనే నాకు బాధ కలుగుతుంది. నువ్వు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడటం నేర్చుకో. ఎక్కడా కూడా ఎవరిని దూషించకు. ఈ సాయిని బాధ పెట్టిన దానివవుతావు తల్లి.
ఏ క్షణమైనా సరే ఎన్ని అడ్డంకులు వచ్చినా ఈ సాయిని మర్చిపోకు. ప్రతి క్షణం నా ధ్యానం చెయ్యి. నీ జీవితంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా నేను పోగొడతాను. ఈ క్షణం నీ బాధని పోగొట్టడానికే నీకు ఈ మాట చెబుతున్నాను. నా కళ్ళల్లోకి చూస్తూ నీ బాధనంతా నా దగ్గర చెప్పుకో తల్లి. జీవితంలో ఎలా ఉండాలి, ఎలా బ్రతకాలి అనేది నీకు ఈ సందేశం నీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. నా కళ్ళల్లోకి చూస్తూ నా బిడ్డ ఈరోజు తన మనసులో ఉన్న బాధనంతా నాతో చెప్పుకుంది కాబట్టే నీకు ఆనందాన్ని పంచడానికి మాత్రమే ఈ sai ఎప్పుడూ కృషి చేస్తూ ఉంటాడు. నా బిడ్డ బాగుండాలనే ఈ సందేశం నీకు ఇస్తున్నాను బిడ్డ అని బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధ సబూరి అని కమెంట్ చేసి పది మందికి ఈ వీడియో అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.